ముదిరాజ్ టీవీకి స్వాగతం. మన చరిత్ర, మన గొప్పతనం గురించి భాగంగా సామెతలో మన గొప్ప చూద్దాం రండి.
అయ్యా యాదయ్య ముదిరాజా, మీ సామెతలు చెప్పయ్యా.
ముగ్గులేనిల్లు ముత్తరాసి లేని ఊరుండదు. ముందల ముదిరాజులు, వెనక యానాదులు.
విన్నారు కదా, ఇది చెట్టి లక్ష్మయ్య ముదిరాజు అందించిన ముదిరాజుల సమగ్ర చరిత్ర అనే సంపుటి నుండి తీసుకున్నాము. దీనిలో మొదటిగా ముగ్గులేని ఇల్లు ముత్తరాసలేని ఊరు ఉండదు అంటే ముగ్గు ఎంత శుభప్రదమో ముదిరాజు ఉన్న ఊరు అంత మంచిగా ఉంటుంది, లేదా అసలు ముదిరాజు లేని ఊరు ఉండదు అని అర్థం. రెండవది, ముందర ముదిరాజులు వెనక యానాదులు అంటే దేనికైనా ముదిరాజులే మొదటి ఉంటారు అని అర్థం. ముదిరాజులు తరువాతే యానాదులు ఉంటారు అని అర్థం. విన్నారు కదండి, ఇవి మన గొప్ప చెప్పే సామెతలు. మరిన్ని వివరాల కోసం మన ముదిరాజ్ టీవీని సపోర్ట్ చేయండి. మన Mudiraj TV మన కుల గౌరవము.